నరసింహావతారం విష్ణువు యొక్క దశావతారాలలో నాలుగవది. ఇది అత్యంత శక్తివంతమైన అవతారాల్లో ఒకటి. ఈ అవతారంలో విష్ణువు సగం మనిషి రూపంలో, సగం సింహ రూపంలో. ఈ అవతారం హిరణ్యకశిపుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికి అవతరించింది. హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని నుండి వరాలు పొంది మరణించకుండా ఉండే మార్గాలను అన్వేషించాడు. అతను ప్రజలను హింసించాడు, దేవతలను అవమానించాడు. హిరణ్యకశిపుడి భార్య లక్ష్మీదేవిని తన భర్తను రక్షించమని విష్ణువును ప్రార్థించింది. అయితే విష్ణువు నరసింహావతారంలో అవతరించి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. నరసింహుడు స్తంభం నుండి ఉద్భవించి హిరణ్యకశిపుణ్ణి తన తొడల మీద ఉంచి చంపాడు. ఈ విధంగా విష్ణువు తన భక్తుడైన ప్రహ్లాదుణ్ణి రక్షించాడు. నరసింహావతారం దుష్టశిక్షణకు మరియు భక్తరక్షణకు ఉదాహరణగా హిందూ మతంలో విస్తృతంగా పరిగణించబడుతుంది. ఇది భగవంతుని శక్తి, పరాక్రమం మరియు ప్రేమను ప్రతిబింబిస్తుంది. ఈ కథ భక్తులకు భగవంతునిపై నమ్మకాన్ని, ధర్మంపై విశ్వాసాన్ని కలిగిస్తుంది. హిరణ్యకశిపుడు బ్రహ్మవారితో వరం పొంది దేవుడు, మనిషి, జంతువు ఎవ్వరూ తనను చంపలేరని, రాత్రి కాదు, పగలు కాదు, లోకంలో ఎక్కడా కాదు అనే రీతిలో మరణాన్ని తప్పించుకున్నాడు. అతని కుమారుడు ప్రహ్లాదుడు విష్ణువును భక్తిగా పూజించాడు. తన తండ్రి హింసించినా కూడా విష్ణుభక్తిని విడవలేదు. హిరణ్యకశిపుడు తన కుమారుణ్ణి చంపడానికి అనేకసార్లు ప్రయత్నించాడు. కాని ప్రతిసారి విష్ణువు అనుగ్రహంతో ప్రహ్లాదుడు రక్షించబడిపోయాడు. చివరికి విష్ణువు నరసింహ రూపంలో అవతరించి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. ఈ విధంగా వరం పరిమితులను ఉపయోగించి అతన్ని సంహరించాడు. నరసింహస్వామి భక్తుల రక్షకుడు. ఆయనను పూజించడం వల్ల రక్షణ, ఆశీర్వాదాలు లభిస్తాయి. ఈ కథ దైవన్యాయం, భక్తి శక్తి మరియు ధర్మబలాన్ని తెలియచేస్తుంది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మర్చిపోకుండా మీరు మా వీడియోస్ని ఏ ఊరు నుండి చూస్తున్నారో కామెంట్లో తెలియజేయండి. మీకోసం కొన్ని శక్తివంతమైన కొన్ని నరసింహస్వామి మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా ఒకసారి చూసేయండి. అలాగే మర్చిపోకుండా మీరు మా వీడియోస్ని ఏ ఊరు నుండి చూస్తున్నారో కామెంట్లో తెలియజేయండి.